అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకి స్వాగతం. 2022 సంవత్సరంలో జూలై 13వ తేదీన పాడేరు పిఓ బంగ్లా ఎదురుగా సుజుకి షోరూం నూతనంగా అప్పట్లో ప్రారంభించడం జరిగింది. సుజుకి షోరూం బ్రాంచ్ మేనేజర్ వంతల సింహాచలం నాయుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అప్పటి నుండి ఇప్పటి వరకు 900 వాహనాలు క్రయ విక్రయాలు అమ్మకడం జరిగిందని ఆయన అన్నారు. గిరిజన ప్రాంతంలో సుజుకి షోరూం పెట్టడానికి కారణం ఈ 2 సంవత్సరాల నుంచి గిరిజన ప్రాంత వాసులు తక్కువ ధరతో, తక్కువ వడ్డీతో వాహనాలు కస్టమర్లకు ఇవ్వడం జరిగిందని మా ప్రత్యేకత అని ఆయన వెల్లడించారు. దసరాకు మరిన్ని కొత్త వాహనాలతో, రెండు చక్రాల వాహనాలు బంపర్ ఆఫర్తో కొత్త వాహనాలు కొత్త మోడల్స్తో వస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సుజుకి షోరూం ప్రైవేట్ ఉద్యోగి లక్ష్మణ్, సహచర ప్రైవేట్ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
పట్రా ఒకసారి అన్నీ ఎక్కడ ఎత్తుకోను నేను. ఒక బెలూన్ పగలగొట్టండి. ప్రశ్న మీరు మేనేజర్. Okay okay.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.